I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for the better this time.
Hello everyone, welcome to Madina Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో కొత్తగా పాడి పశువులను పెంచుతున్నటువంటి రైతులకి ఒక ఆశ అనేది ఉంటుందండి. ఆ ఆశ కంటే కూడా ఎక్కువగా డౌట్ అనేది ఉంటుందన్నమాట. సో ఏంటి ఆ డౌట్ అంటే కనుక, మా ఆవు చూడటానికి చాలా హెల్తీగా ఉంది, బాగా లావుగా ఉంది, అయినా కూడా దీనికి పొదుగు ఎందుకు చాలా చిన్నగా ఉంటుంది? మిగతా వాళ్ళ ఆవులు చూస్తే కనుక బాగా పెద్దగా పొదుగు ఉంటుంది కదా, మా ఆవుకు కూడా ఈ విధంగా పొదుగు అనేది బాగా పెరగాలి అంటే ఏం చేయాలి? ఇంతకీ పొదుగును పెంచుకోవడం కోసం ఏమైనా మందులు ఉంటాయా లేదా, ఏమైనా ఇంటి చిట్కాలు ఉంటాయా లేదా, ఇలాంటి డౌట్లతోటి ఆలోచిస్తూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్లకు ఈ రోజు వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. సో లాస్ట్ వరకు వీడియోని చూడటానికి ట్రై చేయండి. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవులకి ఈ పొదుగు సైజును పెంచడానికి మందులు ఉన్నాయా లేదా అంటే కనుక ఉన్నాయండి, ఖచ్చితంగా ఉన్నాయి. వాటిని ఉపయోగించటం వల్ల పొదుగు సైజ్ అనేది కూడా పెరుగుతుందన్నమాట. దానివల్ల పాల ఉత్పత్తి కూడా బాగా పెరుగుతుందన్నమాట. సో అసలు ఎందుకు ఈ పొదుగు అనేది చిన్నగా అయిపోయి ఉంటుంది అంటే కనుక కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. వాటిలో కొన్ని అయితే నేను చెప్తానన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంతమంది దూడల్ని పెంచి ఆవులుగా తయారు చేస్తూ ఉంటారు కదా. ఈ క్రమంలో ఏంటంటే సరిగ్గా మేత పెట్టలేరనమాట, దానికి సరిపడే అంత దానా ఇవ్వలేరనమాట. దీని కారణంగా ఏంటంటే ఆ దూడ లావుగా కొవ్వు పట్టి ఉండకుండా బక్కచిక్కిపోయి ఉంటుందన్నమాట. సో దాని కారణంగా ఏంటంటే దానికి పొదుగు కూడా చిన్నగా ఉంటుందన్నమాట. ఇది ఒక కారణం. నెక్స్ట్ రెండవ రీజన్ ఏంటంటే కనుక, కొన్నిసార్లు మీరు గమనించినట్టయితే కనుక ఒక ఈతలో ఆవు ఈనప్పుడు ఈనినప్పుడు ఆ పొదుగు వాపులు అనేటివి వచ్చి ఉంటాయి కదా. సో ఈ పొదుగు వాపుల కారణంగా ఏంటంటే పొదుగుకి ఇన్ఫెక్షన్ అనేది వస్తుందన్నమాట. సో పొదుగు వాపు వచ్చినప్పుడు కొన్ని కొంతమంది ఆవులకు కనుక మనం గమనించినట్టయితే ఒక ఒక సై ఒక సైడ్ ఉన్నటువంటి రొమ్ములు చిన్నగా అయిపోతాయి, ఇంకో సైడ్ ఉన్నటువంటివి మామూలుగా ఉంటాయన్నమాట. సో నాలుగు రొమ్ములు ఉంటాయి కదా ఆవు యొక్క పొదుగుకి, ఇందులో ఒకటి రెండు చిన్నగా అయిపోయి ఉంటాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే పొదుగు వాపు అనమాట. సో పొదుగులో వచ్చే ఇన్ఫెక్షన్ కారణంగా ఈ పొదుగు వాపు వచ్చినప్పుడు ఆ రొమ్ములు అనేటివి చిన్నగా అయిపోతాయి ఉంటాయి అన్నమాట. సో దీని కారణంగా కూడా ఆవు యొక్క పొదుగు చిన్నగా అయిపోతుంది, వాటి యొక్క రొమ్ములు కూడా చిన్నగా అయిపోతాయి అన్నమాట. సో అందుకోసమే మనం తిరిగి వాటికి యథావిధిగా ఆ పొదుగు సైజు పెంచాలన్నా, ఆ రొమ్ముల యొక్క సైజును పెంచాలన్నా, ఆ ఆవు పాల దిగుబడిని ఎక్కువగా పెంచాలన్నా కూడా మనం ఖచ్చితంగా ఈ మెడిసిన్ని వాడాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే చాలామందికి తెలియదు అనమాట. అంటే మందులు ఉంటాయి, మనం దీన్ని తిరిగి యథావిధిగా మనము తయారు చేయొచ్చు పొదుగును అనే విషయాన్ని తెలియదన్నమాట. సో అందుకోసమే ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తానమాట, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఏంటంటే కనుక ఆ పొదుగు వాపు వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ల కారణంగా ఏంటంటే కొన్ని కొన్ని పశువులలో ఏంటంటే ఆ రొమ్ములు అనేటివి ఒకటి అట్లాగా ఫెయిల్ అయిపోయి ఉంటుంది కదా. సో ఇది కూడా ఏంటంటే పొదుగు వాపు వల్ల వచ్చినటువంటి సమస్య అనమాట. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఆవులకు కానీ గేదెలకు కానీ చూస్తున్నట్టయితే కనుక ఆ పొదుగు యొక్క నిర్మాణం అనేది ఆ నాలుగు భాగాలుగా విభజించబడి ఉంటుందన్నమాట. అదే గొర్రెలకు మేకలకు అయితే కనుక రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది. సో దీని కారణంగా ఏ దాని యొక్క శరీర ఆకృతి ఆ విధంగా ఉంటుందన్నమాట. అయితే మన పాల దిగుబడి అనేది ఎక్కువగా ఉండాలన్నా తక్కువగా ఉండన్నా ఉండాలన్నా ఆ పొదుగు యొక్క సైజు పెరగాలన్నా తగ్గాలన్నా దాని యొక్క శరీరమే నిర్ణయించబడుతుందన్నమాట. అది జన్యుపరంగా వచ్చే అంశం అనమాట. సో ఆవు యొక్క జన్ జీన్స్ అనేటివి కరెక్ట్గా ఉంటే, ఆవులో ఆ జీన్స్ అనేటివి కనుక బాగా ఉంటే మనం ఏం చేయకున్నా కూడా ఆ పొదుగు సైజ్ అనేది పెద్దగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏంటంటే ఆ జీన్స్ అనేటివి కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా మనం ఏదైతే వాటికి మేత ఇస్తామో దానా ఇస్తామో దాని కారణంగా ఏంటంటే ఆ పొదుగు సైజ్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుందన్నమాట. సో అందుకోసమే మీరు గమనించినట్టయితే కనుక మొదటి ఈతలో పొదుగు అనేది పెద్దగా ఉంటుంది, రెండవ ఈతలో మనం సరిగ్గా దాన్ని మెయింటైన్ చేయలేకపోతే కనుక చిన్నగా అయిపోతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. లేదా ఫస్ట్ ఈతలో చిన్నగా ఉండొచ్చు, రెండో ఈతలో పెద్దగా ఉండొచ్చు. దీనికి కారణం ఏంటంటే మనం ఇచ్చే గడ్డి దానా ఈ దాని మీద బేస్ అయి ఉంటుందన్నమాట. అయితే ఇదంతా పక్కన పెట్టేసి మనం పొదుగు యొక్క సైజును పెంచాలి అంటే మెడిసిన్ ఉందన్నాను కదా, ఆ మెడిసిన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఏంటి ఆ మెడిసిన్ అంటే కనుక ఇది సిరప్ టైప్లో ఉంటుందన్నమాట. సిరప్ అనమాట ఇది. సో మనం చిన్నపిల్లలు కానీ మనం కానీ తాగే సిరప్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. దానికి పేరు వచ్చేసి విటమిన్ ఏ లేదా బయోటిన్. సో బయోటిన్ అనే సిరప్ని కనుక మీరు తీసుకొచ్చి పొద్దున్నే ఐదు ఎంఎల్, సాయంత్రం ఐదు ఎంఎల్ ఈ విధంగా కనుక మీరు పాడి పశువులకి ఇచ్చినట్టయితే కనుక ఆ పాడి పశువు యొక్క పొదుగు అనేది పెరుగుతుంది. ఎలాంటి పశువులకి ఈ సిరప్ని ఇవ్వాలి అంటే కనుక ఇంకా చూడితో ఉంటాయి కదండి పశువులు. సో లాస్ట్ లాస్ట్ రెండు మాసాలు ఉంటాయి కదా, అప్పుడైనా ఇవ్వచ్చు, లేదా ఈనేసింది పాలు ఇస్తూ ఉంది ఇప్పుడైనా కూడా ఇవ్వచ్చు అనమాట. అయితే చిన్న దూడలకి, చుడి కట్టకుండా ఉండే దూడలకి ఇవ్వకూడదు అనమాట, దానివల్ల యూజ్ అయితే ఉండదు. సో ఈ చుడి ఉన్న చుడితో ఉన్నటువంటి పశువులకి లాస్ట్లో ఉన్నటువంటి రెండు మాసాలలో ఈ సిరప్ని కనుక మనం తాపించినట్టయితే మంచి ప్రయోజనం అయితే ఉంటుందన్నమాట. అలాగే పాలిస్తున్నటువంటి పశువుకు కూడా మనము ఇచ్చినట్టయితే కనుక చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇందులో ఓన్లీ విటమిన్ ఏ మాత్రమే కాకుండా vitamin A, vitamin C, vitamin D, vitamin E ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి పొదుగు సైజు యొక్క సై పొదుగు యొక్క సైజును పెంచడమే కాకుండా ఆ ఆ పశువు లోపల ఏదైనా సరే వ్యాధి నిరోధక శక్తి తక్కువ తక్కువ ఉంటే కనుక దాన్ని పెంచడంలో కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఎవరైనా సరే పాడి పశువులను పెంచుకుంటున్నారు, ఆ పశువుల యొక్క పొదుగు అనేది చాలా తగ్గిపోయింది, సో దీన్ని పెంచాలి అనుకుంటే కనుక ఈ బయోటిన్ అనే సిరప్ని యూజ్ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అయితే మీకు మీరు తెచ్చుకొని వాడటం కంటే కూడా మీ వెటర్నరీ డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి అడిగి వాళ్ళ యొక్క సలహా మేరకు మీరు యూజ్ చేయడం అనేది మంచిదన్నమాట. సో వాళ్ళు చెప్పేటట్టయితే మీ వీడియోలు ఎందుకు చేయడం, మీ వీడియోలు ఎందుకు చూడటం సిస్టర్ అనేసి కొంతమంది అనుకోవచ్చు. బట్ నాలాంటి వాళ్ళు ఏంటంటే కొత్తగా పాడి పశువుల్ని పెంచుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు ఫస్ట్ తెలిస్తేనే కదా పొదుగు సైజుని పెంచడానికి సిరప్లు కానీ ఇలాంటి మెడిసిన్ కానీ ఉంటుందని తెలిస్తేనే కదా మీరు మీ వెటర్నరీ డాక్టర్నైనా సరే, మీ పక్కింటి వాళ్ళనైనా ఎదురింటి వాళ్ళైనా సరే అడుగుతారు. సో ఉన్నాయి ఇలాంటి మెడిసిన్ ఉంటాయి, దీన్ని ఇలా వాడితే మీకు యూజ్ ఉంటుంది, సో ఒకసారి మీరు వాడండి అనే దానికోసం మీకు ఒక గుర్తు చేయడం కోసం మాత్రమే అనమాట ఈ వీడియో, ఓకేనా. సో పాడి పశువులకు పా కాబట్టి పాడి పశువులకి పొదుగు సైజుని పెంచడం కోసం ఇలాంటి మెడిసిన్ కూడా ఉంటుంది అని గుర్తు చేయడం మా గుర్తు చేయడం కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేశాను. మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది, తెలియని వాళ్ళకి తెలియజేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఒకవేళ మీ పాడి పశువు బాగా పొదుగు పెద్ద సైజులో ఉంది, అయినా ఇది ఎందుకు పాలు సరిగ్గా ఇవ్వట్లేదు అనుకుంటే కనుక ఆ టైంలో కూడా ఈ సిరప్ని అయితే మీరు ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే పాలని సేవించే గ్రంథులు ఏవైతే ఉంటాయో ఆ గ్రంథులు కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల సరిగ్గా పని చేయకపోవచ్చు అనమాట. సో అందుకోసమే ఈ సిరప్ను కనుక మీరు ఇచ్చినట్టు సో అందుకోసమే ఈ సిరప్ను కనుక మీరు ఇచ్చినట్టయితే ఆ గ్రంథులన్నీ కూడా బాగా పనిచేసి మీకు పాల దిగుబడిని పెంచడంతో పాటు ఒకవేళ మీ పశువు యొక్క జన్యుశక్తి మేర ఆ పొదుగు కనుక మంచి సైజులో లేకపోతే ఆ సైజును కూడా పెంచడానికి ఈ సిరప్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట, ఓకేనా. ఇదే అండి ఇవాళ వీడియో. సో ఇంతే అండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనేసి చేయడం జరిగిందనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.